వరంగల్ జిల్లా నెక్కొండ మండలం అజ్మీరా మాంగ్యతండా గ్రామ ప్రజలు డెబ్బై ఏళ్లుగా రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామ పంచాయతీగా ఏర్పడినప్పటి నుంచి ఈ సమస్య పరిష్కారం కాకపోవడంతో ఎన్నికలప్పుడు మాత్రమే నాయకులు, అధికారులు గ్రామాన్ని పట్టించుకుంటారని, ఆ తర్వాత మర్చిపోతారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. రోడ్డు లేకపోవడం వల్ల పాఠశాలలు, ఆసుపత్రులకు వెళ్లడంతో పాటు పెళ్లి సంబంధాల విషయంలోనూ తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, గ్రామం పరిస్థితి చూసి ఎవరూ ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి వెంటనే రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
అప్పటి సంధి ఓటేస్తున్నా ఈ గొట్లకుంట ఏరియాకు. లేదు రోడ్డు,
ఊరు ఊరు
రోడే లేవు మాకు.
రోడ్ లేదు మాకు, రోడే బాధ, మాకేం లేదు.
చెప్పాలా?
రోడ్డు ఒకటి, తాగేదానికి నీళ్లు, అది కావాలి ఫస్ట్, అది కావాలి.
నీళ్ళు రోడ్డు
అయితేనే ఓటేస్తాం మేము. ఇప్పుడు కాదు, అరవై సంవత్సరాలు దాటుతాంది నేను ఈడ ఓటేసి గొట్లకుంటకు. అజ్మీరా మంగేటండలో వచ్చి అరవై సంవత్సరాలు దాటుతాంది. అప్పటి సంధి ఓటేస్తున్నా ఈ గొట్లకుంట ఏరియాకు.
బాటా లేదు, ఏం లేదు.
ఆనాడు నుంచి ఇక్కడ ఈ ముసలితనానికి వచ్చినా కూడా నాకు రోడ్డుకు బావ పోవాలంటే ఒక బాట లేదు.
రోడ్డు లేవు కా.
మేము ఏడుచుకుంటా పోతున్నాం,
పడిగి కాల్ పడిగి పడిగి పకడా.
ఏడుచుకుంటా పోతున్నాం. బాట మీద పోతా పోతేనే పడతాం, మళ్ళా లేచి పోస్తాం. అట్లా ఉన్నది మాకు.
బొక్కలు ఇరుతాయి, చేతులు ఇరుతాయి.
ఆ కాలు కూడా కాలు కూడా ఇరిగింది.
ఏమైనా అస్సలు ఏం లేదు, ఏం లేదు సారు. మాకు మాకు బాధ ఏం లేదు.
కలెక్టర్ దిగి రావాలి, కలెక్టర్ దిగి రావాలి, అయితేనే ఓటు వేస్తాం, లేకుంటే ఓటు వేయం, ఆపుతాం.
మాకు రోడ్డు రోడ్డు కావా, రోడ్డు వస్తేనే మాకు బాట,
ఇప్పుడు మాకు రోడ్డు కావాలి, మోదాలే రోడ్డు కావాలి మాకు.
రోడ్డు వస్తేనే మా ఓటు. మాకు రోడ్డు కావాలి.
కలెక్టర్ దిగి రావాలి రేపు.
ఎవ్వరైనా లేదు రోడ్డు,
ఊరు ఊరు
రోడే లేవు మాకు.
రోడ్ లేదు మాకు, రోడే బాధ, మాకేం లేదు.
చెప్పాలా?
రోడ్డు ఒకటి, తాగేదానికి నీళ్లు.